ఈ వాక్యం వింటున్న దైవజనమా, నీ మీద సాతాను పదే పదే దాడి చేస్తూ ఉంటే, నీ కుటుంబం మీద శత్రువైన సాతాను పదే పదే దాడి చేస్తూ ఉంటే ఒకటే సొల్యూషన్, ఒకటే సొల్యూషన్, ఇంట్లో ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థించి. ఎట్లా? ఉపవాసం ఉండి, ఉపవాసం ఉండి, ఉపవాసం ఉండి. ఎవరో మనకు చెప్పాల్సిన అవసరం లేదు. నీ వ్యక్తిగతంగా నీవే, నీ వ్యక్తిగతంగా నీవే వారంలో ఒకరోజు కేటాయించుకొని, వారంలో ఒకరోజు కేటాయించుకొని భర్త, భార్య, పిల్లలు, కుటుంబ సమేతంగా ఒకరోజు ఉదయం 10 గంటల నుంచి 2 గంటల వరకు, ఉదయం 10 గంటల నుంచి 4 వరకు, ఉదయం 10 గంటల నుంచి 12 వరకు ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థించి శత్రువైన సాతాను మరెన్నడూ కనబడకుండా దూరంగా పారిపోవునుగాక. ఎందుకు వాడు పదే పదే దాడి చేస్తాడో తెలుసా? మనలో ఉపవాస ప్రార్థన లేకే. చూడండి, ఈ వాక్యం వింటున్న మీ జీవితాల్లో ధైర్యంగా వారంలో కనీసం నేను ఒక్కరోజైనా ఉపవాసం ఉంటానన్నా, నా వైపు చూడండి, వారంలో ఒక్కరోజైనా నేను ఉపవాసం ఉంటానన్నా, మీరు ఎంతమంది ధైర్యంగా చెప్పగలరు? Thank you. ప్రతి క్రైస్తవుడు కనీసం వారంలో ఒక్కరోజైనా, ఒక్కరోజైనా కడుపు చంపుకొని దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండే వారిగా ఉందురుగాక.